విశ్రాంతి తీసుకున్న తర్వాత సత్యనిష్ఠులు మరలా చర్చలోకి వచ్చారు. ఇప్పుడు గుణనిధి పైకి లేచి, గురువుగారు, దుర్యోధనుడు చివరి క్షణంలో చావులో కూడా మరలా దుర్మార్గపు ఆలోచన చేశాడు. అతని మాట విని అశ్వత్థ ఏం చేశాడు, కాస్త తెలియజేయండి అని అడిగాడు. మిత్రుడు కోరిక తీర్చాలని ఆ అశ్వత్థామ పాండవీయం, అపాండవీయం అంటే పాండవ వంశమే ఉండకూడదు అనేటటువంటిది ఒక బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ బ్రహ్మాస్త్రం మహాప్రళయాలను సృష్టిస్తూ విలయతాండవం చేస్తూ దూసుకొని వస్తూ ఉంది. ఆకాశంలో నిప్పులు కురిపిస్తూ ఉంది. భయంకరమైన శబ్దంతో వేగంగా ప్రయాణిస్తుంది. శబ్దం దాటికి అందరూ తల్లడిల్లిపోతూ ఉంటారు. ఈ ప్రళయం ఏమన్నా వస్తుందో అని అందరూ భయపడతారు ఆ యొక్క సమయంలో. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ సర్వం తెలిసినటువంటి పరమాత్ముడు కనుక వెంటనే అర్జునుని చెప్తాడు, అర్జున, అతని బ్రహ్మాస్త్రానికి వీరుడు నీవు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించు అంటాడు. వెంటనే పరమాత్ముడి మాట విన్నటువంటి అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రెండు బ్రహ్మాస్త్రాలు భయంకరమైన ప్రళయాలు సృష్టిస్తూ ఉంటుంది, విలయ తాండవం చేస్తాయి. వాటి వలన నిప్పు, పెనుగాలులు, భయంకరమైన శబ్దాలు వస్తుంటుంది. పెనుగాలులకు పెద్ద పెద్ద వృక్షాలు కింద వాలిపోతున్నాయి, జంతువులు పరుగు తీస్తున్నాయి. సింహం లాంటి అనేక క్రూర జంతువులు కూడా భయంతో పారిపోతున్నాయి. మానవులంతా భయకంపితులవుతున్నారు. రెండు బ్రహ్మాస్త్రాలు ఒకటిగా చేరి అవి చేస్తున్నటువంటి ఆ యొక్క ఆకాశంలో సృష్టిని అంతా కూడా భయభ్రాంతులు చేస్తూ ఉండడంతో చివరకు దేవతలు, బ్రహ్మాది దేవతలు అందరూ కూడా అక్కడికి వచ్చి ప్రళయాన్ని ఆపకుంటే ప్రపంచమే నాశనమైపోతుంది, సృష్టి అనేది ఈ రెండు బ్రహ్మాస్త్రాల వలన సర్వం సమస్తం నశించిపోతుంది, కనుక మీరు దీనిని ఆపండి అని పరమాత్మని వేడుకుంటారు. సృష్టి కాపాడడానికి, సృష్టి ధర్మాన్ని కాపాడడానికి, ధర్మ పరిరక్షణకు ఏర్పడినటువంటి ఆ పరమాత్మ నాయకులైన మానవులు ఎటువంటి ఆపద రాకూడదని చెప్పి వెంటనే అర్జునుని హెచ్చరిస్తాడు. అర్జున, నీ యొక్క బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించు, నీ ఉపసంహరించు, ముందు నీ బ్రహ్మాస్త్రాన్ని, ఈ ప్రళయాన్ని ఆపు అంటాడు. అర్జునుడికి ఏమి దిక్కు తోచలేదు. అశ్వత్థామ ప్రయోగించిన ఆ బ్రహ్మాస్త్రం తప్పకుండా పాండవ వంశాన్ని నాశనం చేస్తుంది. ఎలా? ఇక్కడ బావ పరమాత్మ చెప్తున్నాడు, దేవతలంతా వచ్చారు కనుక అర్జునుడు శాంతించి ఆ బ్రహ్మాస్త్రాన్ని మరలా మంత్రప్రయోగంతో ఉపసంహరించుకున్నాడు. అదేవిధంగా దేవతలు అశ్వత్థామ కూడా చెప్తారు, నీవు కూడా నీ బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించి వెంటనే అని అందరూ అంటారు. అయితే అక్కడ దరిద్రం ఏమంటే అశ్వత్థామకు బ్రహ్మాస్త్రం ప్రయోగమే తెలుసు, కానీ దాని ఉపసంహరణ తెలియదు. ముఖ్యంగా ద్రోణాచార్యుడి యొక్క కుమారుడు, ఆచార్యుడు విలువిద్యలో అస్త్రశస్త్రాల్లో సకల మంత్రతంత్రాలు తెలిసినటువంటి మహామేధావి, అతన్ని జయించగల వారు ఎవరూ లేరు. ధరించాడు అంటే ప్రపంచాన్ని తలకిందులు చేసేటువంటి శక్తి ద్రోణాచార్యుడికి ఉంది. అటువంటి ద్రోణాచార్యుడు తన కుమారుడికి బ్రహ్మాస్త్ర ప్రయోగమే చెప్పాడు, కానీ దాని ఉపసంహరణ చెప్పలేదు. కనుక అశ్వత్థామకు ఆ బ్రహ్మాస్త్రం యొక్క ఉపసంహరణ తెలియదు. ఆ బ్రహ్మాస్త్రం సరాసరి వెళ్ళిపోయి ఉత్తర గర్భంలో, అంటే అభిమన్యుని కుమారుడు, గర్భవతిగా ఉంటుంది ఆమె, 9వ నెలలు జరుగుతూ ఉంది. ఆ గర్భంలో ప్రవేశించి ఆ యొక్క శిశువుని మరణించేలాగా చేస్తుంది బ్రహ్మాస్త్రం. అందుకు దేవతలంతా ఏం చేస్తారంటే, ఓయి గురుపుత్ర, బ్రహ్మాస్త్రం ఉపసంహరణ తెలియకుండా బ్రహ్మాస్త్రం ఎందుకు ప్రయోగించావు? మీ తండ్రి నీకు చిరంజీవి అని ఆయుష్ పోసినా నీవు చిరంజీవి చావు లేదని నీవు విర్రవీగుతున్నా, కానీ నీకు ఈ యొక్క పాపం వలన కుష్ఠవ్యాధి నిన్ను భయంకరంగా పీడిస్తుంది అని వాళ్ళు చెప్పి వెళ్ళిపోతారు. ఇక జీవితాంతం నరకం అనుభవిస్తాడు అశ్వత్థామ. ఆ కుష్ఠవ్యాధితో ప్రజల మధ్యలోకి పోలేక, ఎక్కడా తిరగలేక, సరైన ఆహారం దొరక్క నానా అవస్థలు, భయంకరమైన స్థితి. అందుకనే మన పెద్దలు చెప్తూ ఉంటారు, అయినా జ్ఞానం నేర్చుకుంటే సంపూర్ణంగా నేర్చుకోవాలి, లేకుంటే గమ్మునుండాలి. అసంపూర్ణమైన జ్ఞానం మనకే చేటు తెస్తుందని అందరూ కూడా గ్రహించాలి. ఈ సత్యనిష్ఠుడు చెప్తున్నాడు శిష్యులకు. వారు మందాకిని పైకి లేచి, గురువుగారు అశ్వత్థామ ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రం ఉత్తర గర్భాన్ని ఛేదించింది అన్నారు. ఆ బిడ్డ చనిపోయాడా? అందుకు సత్యనిష్ఠుడు నవ్వి, చిరునవ్వు నవ్వి, తల్లి, సాక్షాత్తు మహావిష్ణు అవతారమైనటువంటి పరమాత్ముడు అక్కడ ఉండగా అట్లాంటి భయంకర వంశనాశ నష్టాన్ని చూస్తూ ఊరుకుంటాడా? అనేక మంది ఋషులు, శాస్త్రజ్ఞులు అందరూ వచ్చారు. ఆ బిడ్డ ఎలా బతుకుతాడు అని అందరూ చర్చించుకున్నారు, అందరూ చెప్పుకుంటున్నారు. ఎవరైతే ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటారో, త్రికరణ శుద్ధిగా లో కూడా స్త్రీలను ఆలోచన రానీయకుండా ఇతర సాధ్యమైనటువంటి ఆ బ్రహ్మచర్యం ఎవరైతే కలిగి ఉంటారో, వృత్తులను సంపూర్ణంగా నిరోధించి వృత్తులతో బంతాట ఆడుకుంటూ ఉంటారో అటువంటి వ్యక్తి ఈ యొక్క మృత శిశువును తాకితే వెంటనే జీవిస్తాడు అని చెప్తారు. మహర్షులు వస్తారు, అందరూ అనేక విధాలుగా అతను తాకి నీళ్లు చల్లుతారు. కానీ ఆ బిడ్డ ప్రాణం ఇంకా పోసుకోలేదు. అందరూ ఆశ్చర్యపోతారు. అందరు ఋషులు, గొప్ప గొప్ప మహామునులు వీళ్ళందరూ కూడా ఎప్పుడో ఒకప్పుడు మనసు చలించి ఉంటుంది కనుకనే అక్కడ ఆ బిడ్డను వాడు బతికించలేకపోయారు. ఉత్తర ఏడుస్తూ ఉంటుంది. అర్జునుడు కూడా బాధపడుతూ ఉంటాడు. పంచపాండవులు కూడా తమ యొక్క మనవడు వారసుడు ఎలాగ జీవిస్తాడు అనుకుంటూ ఉంటాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళి ఆ బిడ్డను శరీరమును అట్లా ఒక్కమారు నిమురుతాడు. తల నుండి పాదాల వరకు అలా నిమరడంతో వెంటనే ఆ యొక్క శిశువు కేవ్వుమంటూ కేరమంటూ అరుస్తూ ప్రాణం పోసుకుంటుంది. పరీక్షల ద్వారా ఆయన పుట్టినాడు కనుక, జీవం పోసుకున్నాడు కనుక అతనికి పరీక్షత్తు మహారాజు అని పేరు పెడతారు. ఈ పరీక్షల తర్వాత అతను జీవించాడు. మరొక అద్భుతమైన సన్నివేశం ఏమిటంటే, కృష్ణ పరమాత్ముడు రాధా విధేయుడు, అంటే రాధా ప్రేమికుడు. అలా కాకుండా 8 మంది భార్యలు ఉన్నారు. 6000 మంది గోపికా స్త్రీలతో అతను అనేక విధాలుగా వినోదాలు చూసి ఆనందించాడు, వారిని అందరినీ ఆనందపరిచాడు. అలా ఆ జన్మ బ్రహ్మచారి. స్త్రీలతో కలిసి ఆడుకున్న ఈ వ్యక్తి మనసులో కానీ మాటలతో కానీ తన ప్రేమను తెలిపే ఉంటాడు కదా. పరమాత్మ ఎలా అంటే, ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి వ్యాస భగవానుడు అందరికీ ఏం చెప్తాడంటే, మనసులో ఉన్న సందేహం అంతా తెలుసు, మీరు సామాన్య మానవుడుగా తలుస్తున్నారు, ఆయనే సృష్టికర్త, సృష్టికి మూలం ఆయనే, సృష్టి అంతా తానే ఉన్నాడు, తనలోనే సృష్టి అంతా ఉంది. సృష్టికర్త సృష్టించినటువంటి ఈ కామ వికారాలను ఆయనకి ఎందుకు అంటుకుంటాయి? ఆయన అంతా ఆధ్యాత్మిక జీవితం, ఆయన అందరికీ బోధించింది ఆధ్యాత్మికమే. ఆయనకి సంతానం ఉన్నా అందులో అతని యొక్క చిత్తవృత్తులు, చిత్తమే అసలు అతనికి లేదు, చిత్తవృత్తులు అసలే లేవు. అంతటి అద్భుతమైన వైరాగ్యం ఆయనలో ఉంది. కూడా ఎందుకు ఉండాలి? ఆయన మూలం ఆయనే కదా. కనుక ఆయనకు ఏ కర్మలు అంటవు. ఆయన పరిశుద్ధాత్ముడు, పరమాత్ముడు. ముఖ్యంగా ఎవరు? పరమాత్ముడు. సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశులకు ఆత్మస్వరూపమై ప్రాణస్వరూపమై జీవింపజేస్తున్నటువంటి మహాశక్తి ఆ పరమాత్ముడు అని చెప్పగానే జ్ఞానోదయమై అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సత్యనేశ్వరుడు తెలియజేసి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.